Telugu Info Media ఛానల్కి స్వాగతం. మీరు నరదృష్టితో బాధపడుతున్నారా? ఏదైనా కొద్దిగా డెవలప్మెంట్ అవగానే వెంటనే ఏదో ఆపద లేదా హాని, అపశకునం అనేది జరుగుతుందా? మీరు ఎంత సింపుల్గా ఉన్నా ఇతరులు మిమ్మల్ని చూసి ఈర్ష్యపడుతుంటారా? అయితే ఈ ప్రాబ్లం మనం ఎలా గుర్తించాలి? దానిని మనం ఎలా తొలగించుకోవాలి? అయితే ఇవన్నీ ఒక మూఢనమ్మకాలు అని కొట్టిపారేసేవారు లేకపోలేరు. కానీ అనుభవించిన వారికే తెలుస్తుంది ఆ బాధేంటో. మరి దీనిని ఎలా గుర్తించాలి, ఎలా తొలగించుకోవాలి? మరి నెగటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతే మనం క్రమక్రమంగా అభివృద్ధి చెందడం అనేది జరుగుతుందంట. మనం ఇంటి ముందర లేదా షాప్స్ ముందర గుమ్మడికాయను ఎందుకు కడతామో తెలుసా? దుర్గా నవరాత్రులలో అమ్మవారిని కూష్మాండాదేవిగా ప్రార్థిస్తాము. అంటే గుమ్మడికాయను కూష్మాండాదేవిగా ప్రార్థిస్తాం కాబట్టి ఆ అమ్మవారి రక్ష అనేది మనపై ఉంటుందని ఒక నమ్మకం. అంతేకాకుండా గుమ్మడికాయను గృహప్రవేశం చేసినప్పుడు దాన్ని పగలగొట్టడం అనేది ఒక ఆచారం. అంటే అది వాస్తు దోషాలను తొలగించి మనను సుఖ సంతోషాలతో ఉండేటట్టు చేస్తుందని భావిస్తారు. మరి దీనిని దానంగా ఇస్తే భూమండలాన్నే దానంగా ఇచ్చినట్టు భావిస్తారు. ఇది ఆరోగ్యాన్ని, నరఘోషను తొలగిస్తుంది. మరి నరఘోష, నెగటివ్ ఎనర్జీ ఎలా తెలుసుకోవాలి? దాన్ని ఎలా తొలగించాలి? ఒక గాజు గ్లాస్ కానీ లేదా ఒక ప్లాస్టిక్ గ్లాస్ తీసుకొని అందులో వాటర్ పోసి అందులో క్రిస్టల్ సాల్ట్ మరియు నిమ్మకాయని వేసి మీరు మీ ఇంట్లో ఒక చోట లేదంటే మీరు పనిచేసే షాప్లో లేదంటే మీ సొంత షాప్లో కానీ ఒక దగ్గర పెట్టాలి. మరి దీనిని ఒక రోజంతా అలాగే ఉంచి మరుసటి రోజు ఆ నీటిని సింక్లో కానీ బయట ఎక్కడైనా పారబోసేయాలి. ఈ విధంగా రెగ్యులర్గా చేస్తూ ఉంటే మీ లోపల ఉన్న నెగటివ్ ఎనర్జీ కానీ మీ ఇంట్లో కానీ షాప్లో కానీ ఉన్న నెగటివ్ ఎనర్జీస్ అనేవి తొలగిపోయి అభివృద్ధి అనేది జరుగుతుందంట. మరి నిమ్మకాయను అమ్మవారి శక్తి స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఈ విధంగా రెగ్యులర్గా చేస్తూ ఉంటే నెగటివ్ ఎనర్జీస్ అనేటివి తొలగిపోతాయని ఒక నమ్మకం. మరి అంతేకాకుండా మీరు ఏదైనా కొత్తగా వస్తువును కొనుగోలు చేశారా, వెంటనే దానికి ఏదో హాని కలగడం లేదా మీకే ఏదో అపశకునం లాంటిది జరగడం అవుతుందా? మరి దీనికి చేయవలసింది ఏంటిది? ఫర్ ఎగ్జాంపుల్, మీరు కొత్తగా ఏదైనా టీవీ కానీ బైక్ కానీ లేదంటే కార్ కానీ లేదా ఏవైనా గోల్డ్ ఆర్నమెంట్స్ లాంటివి తీసుకున్నప్పుడు వెంటనే మీకు ఏదైనా హాని కలగడం లేదా మీరు తీసుకున్న వస్తువులకు ఏదైనా హాని కలగడం లాంటివి జరుగుతూ ఉంటే మీ పైన naradrushti అనేది ఉందని తెలుసుకోవాలి. మరి దీనిని తొలగించుకోవడానికి ప్రతి అమావాస్య రోజు ప్రవహించే నీటిలో బూడిద గుమ్మడికాయను వదిలేస్తూ ఉంటే క్రమక్రమంగా